రెండోది బాత్రూంలో ఇష్యూ ఉన్నది బాగా. ఇంకోటి ఏంటంటే ప్రైమరీ స్కూలు, హై స్కూలు, అంగన్వాడీ అన్నీ ఒకటే దగ్గర ఉండడము, గ్రామంలో ఇదే దారి కావడము, అవతల ఊర్లకు ఇండ్లకు పోవాలంటే ఇదే దీంట్లోకి వెళ్ళి దారి కావడం అనేది ఒక ఇబ్బంది ఉంది. ఇది ఇప్పుడు వీళ్ళు ఏమంటారు సార్ అంటే ఇక్కడ గ్రామ గ్రామస్తులు కూడా చదువుకున్న యువత అందరు ఉన్నారు. వీళ్ళు ఏమంటారు అంటే సార్ ఒకసారి దృష్టి పెడితే బయట ఊరి బయట అసైన్డ్ భూమి ఉన్నది అంటున్నారు. ఎన్ని ఎకరాలు ఉందట సార్?
ఆల్రెడీ రైతు వేదిక అవన్నీ
రైతు వేదిక కాడ ఉంది సార్.
రైతు వేదిక కాడ చాలా ప్లేస్ ఉంది.
చాలా ప్లేస్ ఉంది.
గవర్నమెంట్ భూమి
గవర్నమెంట్ భూమి.
గవర్నమెంట్ భూమి కదా సార్, మీరు ఒకరు ఇచ్చేది మీరు అనుకుంటే తీసుకోవచ్చు అంతే.
హాస్పిటల్ కూడా కట్టింటారు.
ఖాళీ ప్లేస్
మేము పెట్టిస్తాం సార్, మేము మేము కూడా వస్తాము, మేము ఒక అప్లికేషన్ పెట్టిస్తాము, కలెక్టర్ గారి దృష్టికి నేను కూడా తీసుకుపోతా. మీరు ఒక ఆరు రోజుల్లో రిటర్న్ ఏమో అయ్యే ఉన్నది కాబట్టి ఇది ఒక్క ఊరికి న్యాయం చేసిపోతే మీరు మిమ్మల్ని గుర్తించుకుంటారు.
కొండాపురంలో ఎట్లా ఉంది పరిస్థితి?
మీ గురించి తెలుసు సార్, అందుకోసమే మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం.
అవతల కాంపౌండ్ వాళ్ళు ఉంది కదా,
బాగా ఉన్నది సార్, ఇష్యూ అయితే బాగా ఉన్నది సార్.
ఖతర్నాక్.
నేను మాట్లాడతా సార్, మీరు కూడా కొంచెం దీని మీద దృష్టి పెట్టండి
అది మన ఇంట్లో అంటాం కదా, మనం అది కంపెనీ వెనక అదల్లా ఖతర్నాక్ ఉంది.
సార్. సార్
మరి ఆయన అన్ని చేపిస్తా కానీ మీ ఊర్లో ప్లేస్ లేదని చెప్తాడు సారు.
వాట్సాప్.
సార్ ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, స్థలం లేదు అంటున్నాడు.
కాంపౌండ్ చేసి లోన్ కైనా ఎక్కువ
ఇక్కడ కూడా పడుతుంది, అవన్నీ కూడా అక్కడ కూడా పడుతుంది.
లేదు లేదు, ఇది ఆ నీళ్ళు దీంట్లోకి రావు, వచ్చేటి నీళ్ళు.
మరి ఇక్కడ ఉండవు కదా సార్.
అయ్యో ఇంత ఘోరం ఉండే సార్, మళ్ళీ చేపించారన్నమాట. ఆ.
టెన్త్ క్లాస్ పిల్లలు ఈడ కూర్చోబెట్టమని చెప్పు. నైన్త్ క్లాస్ పిల్లలు కూడా కూర్చోబెట్టారు. తక్కువ మంది ఉన్నారు. నువ్వు సుభాష్ చెప్పు. సాంబారా బాగా ఎక్కువ నీళ్ళు పోస్తున్నారు లేదా? ఏం మంచిగా ఉన్నాయా? ఊరోళ్ళని అడిగిన దానికి సమాధానం చెప్పు, పిల్లలు అడిగిన దానికి పిల్లలు సమాధానం చెప్పు. తెలుగు
ఏం ఉండేది ఉన్నదే చెప్పండి, వేరే అవసరం లేదు.
ఊరోళ్ళంతా ముందుకు రండి, పిల్లలు యూత్ బాబు ముందుకు రా, బాగా మాట్లాడు.